కలలు ఫలించినప్పుడు ఏ వ్యక్తి అయినా సంతోషంగా ఉంటాడని, ఈరోజు తాను ఆ సంతోషాన్ని పొందుతున్నానని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు చెప్పారు. సిద్దిపేటలో ఏర్పాటు చేసిన ఆర్ఎస్ఈటిఐ సంస్థ దేశంలోనే ఆదర్శ సంస్థగా నిలిచిందన్నారు. కర్ణాటక వంటి రాష్ట్రాల వారు ఇక్కడికి వచ్చి అధ్యయనం చేసే స్థాయికి సంస్థ ఎదిగిందన్నారు. సిద్దిపేట యూనియన్ బ్యాంక్ ట్రైనింగ్ సెంటర్లో కాస్మోటాలజీ ట్రైనింగ్ సెంటర్ టైలరింగ్లో శిక్షణ పొందిన వారికి సర్టిఫికెట్స్ పంపిణీ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. సిద్దిపేటలో బ్యూటీ వెల్నెస్ కాస్మోటిక్స్ కోర్సును ఏర్పాటు శిక్షణ ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు. స్వయం ఉపాధి శిక్షణ పొందిన వారు ఇక్కడితో ఆగకుండా ఆర్థిక స్వావలంబన సాధించి నూతన ఎంటర్ప్రైనర్గా ఎదగాలన్నారు. కస్టమర్తో మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఏర్పాటు చేసుకుని ముందుకు సాగాలన్నారు. కస్టమర్లే బ్రాండ్ అంబాసిడర్లని, వారి ద్వారానే వ్యాపారాన్ని దినదినాభివృద్ధి సాధించాలని సూచించారు. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఆర్ఎస్ఈ, న్యాక్, సెట్విన్ లాంటి సంస్థలను తీసుకువచ్చి శిక్షణ ఇప్పిస్తున్నామని తెలిపారు. ఆధునిక టెక్నాలజీని ఒడిసిపట్టుకునేందుకు సిద్దిపేటలో IT hub ప్రాంగణంలో టాస్క్ సెంటర్ కూడా ఏర్పాటు చేశామన్నారు. సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు సిద్దిపేటలో 200 కోట్లతో నిర్మించిన IT టవర్లో 400 మంది ఉద్యోగాలు చేస్తూ ఉండడం సంతోషంగా ఉందన్నారు.
మీరు ఎంత సంతోషంగా ఉన్నారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం చాలా ఆనందపడుతున్నాను, సంతోషపడుతున్నాను. మనిషి ఎప్పుడు సంతోషం పొందుతాడంటే తన కలలు ఫలించినప్పుడు, తాను అనుకున్నది నిజమైనప్పుడు గొప్ప ఆనందం పొందుతాడు. రీజనల్ ఆఫీస్ అంటే బ్యాంకులకు రీజనల్ ఆఫీసులు ఒక్కటి కూడా సిద్దిపేటలో లేదు. ఏ పని కావాలన్నా హైదరాబాద్ వెళ్ళాలి మనం. ఒక లోన్ శాంక్షన్ కావాలన్నా, ఒక మార్ట్గేజ్ కావాలన్నా, ఎనీథింగ్, ఒక పాలసీ డెసిషన్ అనేది రీజనల్ ఆఫీస్లో ఉంటుంది. సో మన వాళ్ళందరూ హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు. అలా నేను దృష్టి పెట్టి దృష్టి పెట్టి ఇప్పుడు యూనియన్ బ్యాంకు రీజనల్ ఆఫీస్ సిద్దిపేట తెచ్చాం. State Bank of India regional office Siddipet తెచ్చాం. అలాగే రూరల్ గ్రామీణ బ్యాంక్స్ దాని రీజనల్ ఆఫీస్ కూడా సిద్దిపేట తెచ్చాం. ఇలా 3 రీజనల్ ఆఫీసులు సిద్దిపేటలో తేవడం జరిగింది. ఇవాళ ఇన్స్టిట్యూట్ బిల్డ్ అయింది, ఇక్కడ పిల్లలు నేర్చుకొని బయటకు వెళ్తున్నారు. That's why I said I'm so happy today. యాక్చువల్గా ముఖ్యంగా ఈ తరంలో యువత ఉపాధి అవకాశాలు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ అలా అవకాశాలు ఉన్నాయి, కానీ దాన్ని ఛానలైజ్ చేయడం అవసరం, అవసరమైన మెలకువలు నేర్పడం అవసరం, అవసరమైన ట్రైనింగ్ ఇవ్వాలి. అందుకోసమే నేను బాగా ఆలోచించి ప్రతి చిన్న అవకాశాన్ని సిద్దిపేటలో పెట్టే ప్రయత్నం చేశాను. ఈ ఇన్స్టిట్యూట్ రావడం వల్ల సిద్దిపేటలో శిక్షణ పొంది వాళ్ళ జీవితాల్లో వాళ్ళు నిలబడ్డారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఈరోజు బతుకుతున్నారంటే అంతకంటే ఏం కావాలి నాకు? ఒక 1000 జీవితాలకు ఒక మార్గం దొరికింది కదా, ఒక దారి దొరికిందంటే అంతకంటే నాకు ఒక ఎమ్మెల్యేగా ఏం సంతోషం ఉంటుంది? అంతకంటే మించిన సంతోషం ఏముంటుంది? So that's why I'm so happy. ఇట్లా ఎన్ని ఇన్స్టిట్యూట్లు తెచ్చామంటే NAC, National Academy of Construction అని కరీంనగర్ రోడ్లో ఒక పెద్ద బ్యూటిఫుల్ బిల్డింగ్ కట్టించాను. అక్కడ కూడా దాదాపు రకరకాల ట్రైనింగ్, అన్ఎంప్లాయిడ్ యూత్ కోసము అనేక రకాల ట్రైనింగ్ ఉచితంగా ఇచ్చి, వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చి, వాళ్ళకు ప్లేస్మెంట్స్లో కూడా సహాయం చేసేటువంటి ఎన్ఏసి, రాష్ట్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా అక్కడ పెట్టించడం జరిగింది. మరొక ట్రైనింగ్ ఇన్స్టిట్యూటు హైదరాబాద్కే పరిమితమైన సెట్విన్ కూడా self employment training institute Prashanth నగర్లో 20 ఏళ్ల క్రితం తెచ్చి ఆ సెట్విన్ ట్రైనింగ్ సెంటర్ను కూడా సిద్దిపేటలో పెట్టించడం జరిగింది. అక్కడ మన మెదక్ రోడ్లో సెట్విన్, కరీంనగర్ రోడ్లో నాక్, పట్టణ నడిబొడ్డునేమో మన ఆర్ఎస్ఐటి. ఈ మూడు అయినాయి కదా. హైదరాబాద్ రోడ్, then Hyderabad రోడ్లో బ్యూటిఫుల్ IT tower కట్టాను, మీరు చూసి ఉంటారు. చాలామంది పిల్లలకు ఇంజనీరింగ్ చదివి, ఎంబీఏ చదివి, ఎంసీఏ చదివి, బీఎస్సీ కంప్యూటర్స్ చదివి ఉద్యోగాలు దొరకక పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి పిల్లలకు మన సిద్దిపేటలోనే IT tower కట్టాలి, ఉద్యోగాలు ఇప్పించాలని దాదాపు 200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి IT tower తెచ్చాం. ఎవరన్నా మన పిల్లలు BSc computers, MCA, MBA, engineering చదివి ఖాళీగా ఉండే బదులు IT టవర్లో వెళ్ళి టాస్క్లో ఒక 2 నెలలు 3 నెలలు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ పూర్తయిన తర్వాత అక్కడే జాబ్ ఇప్పిస్తుంటారు వాళ్ళు. సో IT పిల్లల కోసం అక్కడ టాస్క్ పెట్టాం. స్వయం ఉపాధి పథకాల కోసం ఇక్కడ ఆర్సైటీ, అక్కడ నాక్, ఒకవైపు సెట్విన్, ఇలా అదేవిధంగా ఈవెన్ డిగ్రీ కాలేజీలో కూడా ఎంసీహెచ్ఆర్డితో కూడా ఒక సాఫ్ట్వేర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూటు మన సిద్దిపేట గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో కూడా ఒకటి పెట్టించడం జరిగింది. So my idea is youth ఎక్కడ ఖాళీగా ఉండొద్దు, ఏదో ఒకటి నేర్చుకోవాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి అనేటువంటిదే నా తాపత్రయం. అయితే నాకు చాలా ఒక మార్పు సమాజంలో నేను చూస్తున్నది, ఇక్కడ కూడా అందరు ఆడపిల్లలే ఎక్కువ కనబడుతున్నారు. ఎక్కడ పోయినా ఆడపిల్లలే బాగా. మొన్న IT టవర్కి పోయినా, IT tower పోతే 80% ఆడపిల్లలే ఉన్నారు. ఎక్కడ పోయినా ఆడపిల్లలే బాగా నేర్చుకుంటున్నారు. ఇంకా మరి మగపిల్లలు ఇంకా అందిపుచ్చుకోవాల్సిన అవసరం అయితే కనబడుతుంది నాకు. నేను వేరెవర్ I go girls స్టూడెంట్సే బాగా నేర్చుకుంటున్నారు, బాగా చదువుతున్నారు, ఆ అవకాశాలు అందిపుచ్చుకుంటున్నారు. సో ఎవరమైనా సరే యూత్ మనం ఈ ఆన్లైన్ గేమ్స్, ఈ సోషల్ మీడియా, ఈ అనవసరమైనటువంటి దాని మీద టైం వేస్ట్ చేస్తే లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది. ఏ ఏజ్లో చేయాల్సిన పని ఆ ఏజ్లో మనం చెయ్యాలి, నేర్చుకోవాలి.